Welcome back to R J Farm Vlogs. ఇప్పుడైతే మనకైతే చాలా వరకు అయితే ఎండలు అయితే స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి నేనైతే డైరీ ఫామ్లో అయితే ఉన్నాను. ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే డైరీ ఫామ్లో అయితే మనకైతే ఫ్యాన్స్ అయితే విడి చేశారు. కానీ వీటికైతే అంటే ఎండ తట్టుకోలేవు. ఎందుకంటే మనకైతే ముర్రా, హర్యానా ఇక్కడ చాలా వరకు అయితే ఉంటారు. హర్యానా బఫేలోస్ మనకు చాలా వరకు వస్తాయి కాబట్టి మన వెదర్ కండిషన్స్ తట్టుకోలేవు. దానికోసం ఇప్పుడైతే మేము ముందుకైతే మనకైతే fogger kit అయితే తీసుకొచ్చాను. ఈ fogger kit ఉండడం ద్వారా మనకి ఓన్లీ బర్రెలకని కాదు, ఈ ఆవులకైనా లేకపోతే గార్డెన్స్కైనా దేనికైనా మీకు అంటే ఎండ నుంచి తట్టుకోవడానికి మనకి ఈ fogger kit అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఏం లేదు, చిన్న చూడండి, మనకి ఇక్కడ వచ్చేసి మనకైతే మోటార్ ఉంది, ఇక్కడ వచ్చేసి మనకైతే టైమర్ అయితే ఉంది. దీనికైతే మనకైతే కనెక్షన్ ఈ మోటార్కి మనకైతే ప్లగ్ లాగా పెట్టుకోవడానికి మనకైతే కనెక్షన్ అయితే ఇచ్చారు. టోటల్ సెటప్ అయితే ఇక్కడ చూడండి, టోటల్ సెటప్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి, మనకు జస్ట్ ఏం లేదు, తీసుకే ఇది మనకు వాళ్ళైతే పంపిస్తారు. మనం పంపించుకొని తీసుకొని డైరెక్ట్ ఇక్కడ హోల్స్ రెండు, ఇక్కడ ఒక హోల్స్ ఉంటాయి, మూలలు కొట్టుకొని డైరెక్ట్ పెట్టుకుంటే. ఇది వచ్చేసి మనకైతే పైపు, మనం మీరు ఎక్కడ పెట్టుకుంటారని ముఖ్యంగా చూసుకోవాలి. ఇప్పుడు బఫేలోస్కి అయితే మనం ఎన్ని ఫీట్లకు బఫేలు ఉంటాయి దాన్ని బట్టి మనమైతే దీని ఈ పైప్ని అయితే కడేసుకొని మనకైతే పెట్టుకోవాలన్నట్టు. ఇందులో మనకైతే నిప్పల్స్ అయితే ఉంటాయి అన్నట్టు చూపెడతాం మీకు. ఇట్లా మనం ఇవి అయితే ఉంటాయి అన్నట్టు ఇట్లా పెట్టుకొని దీనికి ఒకటి మనకు ఫాగర్స్ ఉంటాయి, ఫాగర్స్ చూపెడతాం మీకు. ఇట్లాంటివి ఇవి ఉన్నాయిగా, ఇవి మనకైతే మంచులాగా పడతాయి అన్నట్టు, వాటర్ని మంచులాగా పడతాయి అన్నట్టు. ఈ కాస్ట్ చూసుకున్నట్లయితే మనకైతే అంటే చాలా చాలా తక్కువ కాస్ట్తో మనకి దీని అయితే ఫిట్ చేసుకోవడం ద్వారా మనకు చాలా ఎఫెక్టివ్గా రిజల్ట్ అయితే ఉంటుంది అన్నట్టు. ఎట్లా అంటే మనకు అంటే చాలామంది ఏమనుకుంటే ఇది పెట్టడం ద్వారా వాటర్ ఇట్లా ఎక్కువ వేస్టేజ్ అవుతుంది అంటే వాటర్ ఎక్కువ ఏం వేస్టేజ్ కాదు మనకు, ఎందుకంటే మంచులాగా పడుతుంది కాబట్టి మనకు వాటర్ చాలా తక్కువ అయితే పడుతుంది. అలాగే ముఖ్యంగా అంటే కరెంట్ బిల్ కూడా అంతగానో మెయిన్ రాదు. ముఖ్యంగా ఇందులో మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే మేజర్ పాయింట్, ఇందులో మనకైతే టైమర్ అయితే ఉంటుంది అన్నట్టు. ఈ టైమర్ ఉండడం ద్వారా మనకు ఎంత మనకు ఎంతవరకు నడవాలి, ఎంతవరకు పెట్టుకోవాలి అన్నీ మనకైతే Details అయితే ఉంటాయి అన్నట్టు. ఒక మనకు అర్ధగంట నడిచినాక మనమైతే మళ్ళీ దీన్ని స్టార్ట్ చేసుకోవాలంటే స్టార్ట్ చేసుకోవచ్చు, అంటే ఆఫ్ చేసుకోవాలంటే ఆఫ్ చేసుకోవచ్చు, ఆటోమేటిక్గా అదే ఆఫ్ అవుతుంది. ఒక హాఫ్ అన్ అంటే లిమిటెడ్ ఇట్లా పెట్టుకోవచ్చు. ఒక అర్ధగంట ఒకసారి నడవాలంటే డైరెక్ట్ ఒకసారి టైం సెట్ చేసి పెడితే అర్ధగంట ఒకసారి నడితే అర్ధగంట బంద్ చేస్తుంది అన్నట్టు. ఇది ఒక మెయిన్ ప్లస్ పాయింట్. చూడండి, ఇది వచ్చేసి మనకైతే ఫిల్టరు చూడండి, ఇందులో మనకైతే ఒకటి ఉంది అన్నట్టు ఫిల్టరు. ఇదైతే మనకైతే ఫిల్టర్ దానికి ఫిట్ చేసుకోనికి ఇక్కడ చూడండి చూపెడతాం మీకు. ఇక్కడ కింద ఉంది కదా, ఇట్లా మనం కింద ఫిట్ చేసుకోవాలి. కింద ఫిట్ చేసుకోవడం ద్వారా ఏంటంటే మనకు ఏమైనా చెత్త ఇట్లా తట్టినా కానీ డైరెక్ట్ ఇంట్లో ఇంట్లో డైరెక్ట్ పోకుండా మోటార్లో పోకుండా మనకి, ఎందుకంటే నాజిల్ చిన్న చిన్న ఉంటాయి కాబట్టి మనకు చాలా వరకు నాచు ఇట్లా ఏమైనా తట్టే ఉంటాయి, ఎందుకంటే వాటర్ వస్తాయి కాబట్టి. అందుకే ఫిల్టర్ చేంజ్ చేసుకోవాలి. ఈ ఫిల్టర్ని అయితే మనమైతే అప్రాక్స్ నెలకు ఒకసారైనా లేకపోతే మూడు నెలలకు ఒకసారి అంటే మనకు ఫిల్టర్ ఓపెన్ చేస్తే మనకు అర్థమవుతుంది. ఫిల్టర్ ఏమైనా చెత్త గిట్ల తడితే మనం డైరెక్ట్ ఫిల్టర్ని చేంజ్ చేసుకోవచ్చు అన్నట్టు. చూడండి, ఇందులో మనకైతే సేమ్ ఒకటి ఇది నాజిల్స్ వచ్చినాయి. మనకి ఎన్ని కావాలంటే ఇప్పుడు మనకు నాజిల్స్ ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు. లిమిటెడ్గా నాజిల్స్ అని ఏం లేదు, మనకి ఎన్ని అవసరం ఉంటే అంత పైపు మనకు డిస్టెన్స్ బట్టి పైపు తీసుకొని మనకి నాజిల్స్ అయితే పెట్టుకోవచ్చు అన్నట్టు. వీళ్ళైతే మనకి ఇవైతే పంపించారు. అలాగే ఇందులో వచ్చేసి మనకైతే ఈ ఫిట్టింగ్ కోసం వచ్చేసి మనకైతే మనకి కడి చేసుకోవడానికి సింపుల్గా కడి చేసుకోవడానికి ఇది ఫిల్టర్ని టైట్ చేసుకోవడానికి ఇదైతే మనకైతే దీని అయితే పంపించారు. జస్ట్ మన మొత్తం సెటప్ వీళ్ళే పంపించారు. ఇది మొత్తం చూడండి, మొత్తం వీళ్ళే ఫిట్ చేసి పంపించారు. మనం ఏం చేసిన అవసరం లేదు, జస్ట్ తీసుకొని గోడ కొట్టుకోవాలి. గోడ కొట్టుకొని మనకైతే ఫిట్ చేసి కింద ఫిల్టర్ అయితే ఫిట్ చేసుకోవాలి. ఒకసారి నేను ఫిట్టింగ్ కూడా చేసి చూపెడతా. మనకి ఇది ఫిట్ చేసుకోవడం ద్వారా మెయిన్ ప్లేస్మెంట్ ఏంటంటే మనకి బర్రెలకైతే రోజు స్నానం చేపిస్తారు కదా, ఆ స్నానం చేయించడం కొంచెం వరకు తగ్గుతుంది అన్నట్టు. ఎందుకంటే మనకి ఎండాకాలం ఒక రెండు నుంచి మూడు నాలుగు సార్లు చేపిస్తారు అన్నట్టు అప్రాక్స్. ఎందుకంటే కొంచెం చల్లగా ఉండాలి, వెదర్ చల్లగా ఉంటే మనకి ఏమవుతుందంటే మనకు మిల్కింగ్ ఎక్కువ ఇస్తుంది అన్నట్టు. అంటే ఎండ ఎక్కువ ఉంటే మనకైతే మిల్కింగ్ అయితే తగ్గుతుంది. ఆవులే బర్రెలు అన్నీ అన్నీ మనకైతే అలాగే ఉంటాయి అన్నట్టు. కొంచెం హీట్ ఎక్కువైనా కొద్దీ మనకైతే పాలు అయితే నైట్ పడితే తగ్గుతాయి. ఇది పెట్టుకోవడం ద్వారా మనకైతే కొంచెం హీట్ ఉంటుంది కదా, హీట్ నుంచి మనకైతే చాలా ఎఫెక్టివ్గా రిజల్ట్ అయితే ఉంటుంది అన్నట్టు. మీరు ఎన్ని ఫ్యాన్లు పెట్టినా కానీ ఇది పెట్టుకుంటే చాలా ఎఫెక్టివ్గా రిజల్ట్ ఉంటుంది. ఒకసారి మనం అయితే ఫిట్ చేద్దాం, చూద్దాం. ఒకసారి అంటే బర్రెలకు ఫిట్ చేయకున్నా కానీ మనకైతే మీకైతే శాంపిల్గా చేసి చూపెడతా. ఒకసారి పదండి. చూడండి ఎంత ఇది ఇచ్చారు కదా, దీంతో మనం అయితే కట్ చేసుకోవచ్చు. సింపుల్గా చూడండి ఇట్లా కట్ చేసుకోవచ్చు. మనకు అవసరం దాన్ని బట్టి ఒక ఒక పక్క వచ్చేసి మనం ఇట్లా కట్ చేసుకున్నాక ఇట్లా ఒత్తి మనం ప్రెస్ చేసుకుని ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం అయితే ప్రజెంట్ వచ్చేసి బకెట్లో అయితే వేస్తున్నాం చూడండి. ఇప్పుడు మనం బకెట్లో వాటర్ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ కోసం వేసినాం. ఇంకొకటి మనం మోటార్కి అయితే ఫిట్ చేద్దాం. మోటార్ సైజ్ బట్టి మనం అయితే ఫిట్ చేసుకోవాలి. ఇట్లా సైజ్ చూసుకోవాలి. ఇంకొకటి ఈ నుంచి తీసుకొని ఎంత ఉంటుందో అంద సైజుని బట్టి ఇట్లా తీసుకొని ఒకటి మోటార్కి అయితే ఫిట్ చేద్దాం. గింత తీసుకుంటున్నా, ఇంకోటి గింత కట్ చేస్తున్నా. కట్ అయితే అయిపోయింది. అలాగే దీన్ని అయితే ఫస్ట్ వచ్చేసి మనకైతే ఈ పక్క పెట్టుకుందాం. మనం ఇట్లా పక్క పెట్టుకొని మనం డైరెక్ట్ ఒక పక్క దీనికి అయితే పెట్టుకున్నాం. ఇక్కడ నుంచి మనం అయితే ఫాగర్ అయితే పెట్టుకోవాలి. అందా మనకు ఫాగర్స్ ఎన్ని అవసరం అంటే ఇప్పుడు అందా బర్రె వచ్చేసి ఎన్ని ఫీట్ల కోటి ఉంటుందని బట్టి మనం అయితే ఫాగర్స్ అయితే పెట్టుకుందాం. చేద్దాం చూడండి, మనం ప్రెస్సింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు చూడండి నా చేతిలో వస్తున్న మనకైతే నాజిల్స్ ఇవి మనకి ఇవే మంచిలాగా ఫాగర్స్ లాగా పడతాయి అన్నట్టు. చూడండి ఇట్లా మనకి క్లిప్స్ ఉన్నాయి కదా, జస్ట్ ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి డబుల్ ప్రెస్ డబుల్ ప్రెస్ చేస్తే సరిపోతుంది, మళ్ళీ ఇట్లా రాదు. తీయాలంటే ఇక్కడ కింద ఒకటి ఉంది లోపలిది, లోపలి ఇట్లా ఒత్తి మనం ఇట్లా తీసుకోవచ్చు అన్నట్టు. పెట్టాలంటే చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు. ఇట్లా మనం ఒక రెండు మూడు తీసుకున్నాం నాజిల్స్ టెస్టింగ్ కోసం మీకోసం. ఇది వచ్చేసి మనకి పైపు అవుట్లెట్ పైప్. ఇది అవుట్లెట్ పైప్ వచ్చి మనం ఇటు అయితే పెట్టుకున్నాం చూడండి. అప్రాక్స్ ఇక్కడ దగ్గర దగ్గర మీకు అయితే పెడతా ఉంది కదా, ఒకటి ఇక్కడ పెడతా. ఇప్పుడు ఒకటి మనకి ఇక్కడ పెట్టి కట్ చేస్తున్నా. ఒకటి మనం ఇప్పుడు చూడండి, ఒకటి ఒకటి దీనికి పెడుతున్నా, ఒకటి పెట్టినా, ఒకటి పెట్టినా. ఇంకోటి వచ్చేసి మనకైతే బర్రెని బట్టి మనం అయితే పెట్టుకుందాం. ఇంకొకటి ఇక్కడ లాస్ట్కి అయితే ఒకటి అయితే పెట్టుకుందాం. ఇట్లా పెట్టినా అప్పుడు ఇంకొకటి అయితే పెట్టుకుందాం మన కడకు ఇక్కడ పెట్టుకుందాం. సరే మన ఇప్పుడు మీరైతే అంటే నేనైతే అప్రాక్స్ కట్ చేసిన టెస్టింగ్ కోసం మీరైతే కట్ చేస్తున్నా. మీరు బర్రెలను కానీ ఆవులను కానీ గార్డెన్లో పెట్టుకుంటే మీరు అంటే బర్రెని డిస్టెన్స్ బట్టి పెట్టుకోవచ్చు. జస్ట్ మీ శాంపుల్ కోసం పెట్టుకుంటున్నా. ఇగో దీనికి బట్టి తర్వాత దీని లాస్ట్ ఎండ్ క్యాప్ ఉంటుంది అన్నట్టు. మొత్తం అయిపోయినాక దీన్ని అయితే పెట్టుకోవాలి. గటు చూడండి మనకైతే మోటార్ అయితే ఆన్ అయింది. చూడండి ఇప్పుడు మనం అయితే మొత్తం ఫిట్టింగ్ అయితే అయిపోయింది. మనకు మొత్తం పావులకి ఎట్లా పడుతుంది చూడండి. మనకు చేతులు పదనవుతున్నాయి. మనకు వాటర్ అయితే వేస్టేజ్ కాదు. మనకు చేతులు చూడండి ఎంత పదనవుతున్నాయో. ఇట్లా మనం ప్రొద్దున దాకా ఉండడం ద్వారా మనకైతే బర్రెలకైతే చల్ల కూలింగ్ ఉంటుంది చాలా అంటే చాలా. ఇప్పుడు ఎందుకంటే మనకు పైన రేకులు ఉన్నాయి కదా, ఈ రేకులు ఒకటి చాలా వరకు అయితే హీట్ అయితే వస్తుంది. చూడండి మనకైతే పావులకి ఎట్లా పడుతుందో. ఇప్పుడు ఒకసారి మీకు ఫిట్టింగ్ ఎట్లా చూపెట్టాం కదా మొత్తం. ఒకసారి మనకైతే అక్కడ అక్కడికైతే పోతుందండి. ప్రజెంట్ వచ్చేసి మనం అయితే ప్లగ్ ఉంది కదా, మొత్తం డివైస్ తీసుకొని డైరెక్ట్ ఫస్ట్ ప్లగ్లో పెట్టుకోవాలి. ప్లగ్ నుంచి మనకైతే వైర్ అయితే వచ్చింది. మనం దీని అయితే మనకు మూల ఇట్లా కొట్టుకోవాలి. మేము కొట్టలే ప్రజెంట్. ఇక్కడ వచ్చేసి మనకైతే బకెట్లో పెట్టుకోవాలి. ఒకటి అవుట్లెట్ ఉంది కదా చూడండి, ఇది అవుట్లెట్ వచ్చేసి మనం అయితే బకెట్లో అయితే పెట్టుకోవాలి. ఇట్లా బకెట్లో మనకైతే అవసరం ఉన్నంత కడి చేసుకొని, అంటే బకెట్లో కాదు మీకు ఏది ఉంటుందో పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఒకటి మోటార్కి ఇట్లా ఆరో మ్యాక్స్ ఉంటాయి అన్నట్టు ఇక్కడ చూడండి, ఇట్లా ఆరో మ్యాక్స్ ఉంటాయి. ఫస్ట్ పైప్ వచ్చేసి మనకైతే ఇట్లా మీద మెయిన్ పైప్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి మనకి ఇంకో ఆరో మ్యాక్స్ ఉంది, ఆ చిన్న ముక్క తీసుకొని మనకు బ్యాక్ సైడ్ ఇట్లా బ్యాక్ సైడ్ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్ ఒకటి ఉంటుంది. తర్వాత మనకు మెయిన్ పైప్ ఏదైతే మనకు అక్కడ పోతుందో అన్నట్టు ఆ పైప్ వచ్చేసి మనకు ఎంత ఎంత అవసరం ఉంటుందో అంత పెట్టుకోవాలి. ఇందులో మీరు ఫిట్ చేసేటప్పుడే మనకైతే ఇందులో వాటర్ నింపుకొని మనకు ఫిల్టర్ గిట్ల వేసుకొని వాటర్ నింపుకొని టైట్గా ఫిట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి దీంతో ఫిట్ చేసుకోవడం ద్వారా మనకి ఇది ఏరైతే రాదన్నట్టు, ఇట్లా మనం ఇచ్చి రానట్టు దీంతో ఫిట్ చేసుకోవడం ద్వారా మనకి ఇది ఏరైతే రాదు. ఇక్కడ మనకైతే టైమర్ అయితే సెట్ చేసుకోవచ్చు. చూడండి ప్రజెంట్ వచ్చేసి మనమైతే ఫార్టీ మినిట్స్ అయితే పెట్టినాం. ఇక్కడ సెట్ అని ఉంటుంది. ఈ సెట్ పెట్టుకొని మనకు మినిట్స్లో ఏర్పడుతుంది అన్నట్టు, మనకి ఎన్ని మినిట్స్ పోయాలి అనేది ఉంటుంది అన్నట్టు. చూడండి ఇట్లా మనం సెట్ వచ్చుకొని మనం స్టార్ట్ వస్తే మనకైతే థర్టీ సెవెన్ మినిట్స్ నడుస్తుంది అన్నట్టు. మనకు థర్టీ సెవెన్ మినిట్స్ నడిచినాక మనకైతే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఇట్లా మనం అట్లా పెట్టుకోవడం ద్వారా మనకైతే చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అన్నట్టు. చూడండి ఇక్కడ చూడండి మనకైతే ఇప్పుడు వస్తుంది. ఒకసారి మనం స్టార్ట్ అయితే చేద్దాం. స్టార్ట్ అయితే చేసినాం. ఫార్టీ మినిట్స్ స్టార్ట్ అవుతుందనే ఫార్టీ మినిట్స్ అయింది. ఒకసారి మీరు బర్రె కాడ చూడండి మనకి ఎంత చూడండి, ఇగో మనకు మంచులక అయితే పడుతుంది. చూడండి ఒకసారి మీకైతే ఇవి పెడుతున్నాం. బర్రెల కాడ చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా ఎఫెక్టివ్ అయితే రిజల్ట్ అయితే ఉంటుంది అన్నట్టు. చూడండి ఒకసారి ఎంత మంచి చల్లగా ఉంటుంది అన్నట్టు. చూడండి బా చల్లగా ఉంది. మనకి ఎట్లా అంటే బర్రెలకు చాయ్ చూడండి వాటర్ ఎంత వాటర్ అయితే ఫామ్ అవుతుంది. I mean కూల్గా వెదర్ కూల్గా ఉంటుంది అన్నట్టు. చూడండి ప్రజెంట్ వచ్చేసి ఇవైతే కావాలంటే వీలైతే ఎక్కడికైనా పంపిస్తారు అన్నట్టు. ఇవే కాకుండా వాళ్ళ దగ్గర అయితే Agriculture మిషన్, అన్ని రకాల Agriculture మిషన్ అయితే అందుబాటులో ఉంటుంది అన్నట్టు. నేను డిస్క్రిప్షన్లో మీద నెంబర్ ఇస్తా, వాళ్ళకైతే కాల్ అయితే చేయండి. వాళ్ళ వెబ్సైట్ కూడా పంపిస్తా. వాళ్ళు ఆల్ ఇండియా డెలివరీ అయితే చేస్తున్నారు. మరి నేను ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన పేజ్ని అయితే ఫాలో చేయండి. Thanks for watching.